ఏ సమావేశాలు సవాలు జరపడానికి ఇప్పుడే రీసెంట్ మనోడచందీ అని రామాలకృష్ణ సభ్యులు మేము ప్రభుత్వానికి రాయడం జరిగింది ఐదు దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ కన్స్ట్రక్షన్ ఫార్మర్ మండల్ నిజమాబాద్ జిట్ల శక్తి కావాలి కాబట్టి కాబూలు కూడా ఆర్మూర్ లో చెప్తున్నారు దయచేసి ఇది ఆర్మూర్కే కాదు హిందువులు అందరికీ వర్తిస్తుంది రాను రాను వెంటనే రోతగత ఆ రాముడి గురించి మేం మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు ఆ కృష్ణ మందిరం గురించి మేం మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ మేము ఎందుకు మాట్లాడకూడదు రామ కట్టి చూపించింది రామమయాన్ని కూడా ప్రపంచవ్యాప్తం చేస్తాం రాజకీయ నాయకులు ఎవ్వరికి భయపడి ఆ దేశం మా ధర్మం మా బిడ్డలు నిరంతరాల మీరు అందుకని అంత ఎంతో భక్తి ఉన్నది కానీ మన జాతి ఈ రోజున ఒకటే ఒకటి రాజకీయ వ్యవస్థ ఈ ధర్మాన్ని కాపాడవండి మీ సాయం చేయండి నైతిక పద్ధతి ఇవ్వండి మీ గురించి ఐదు వందల సంవత్సరాల రామవంతుల కల సహకారం చేసిన వ్యక్తులకు సపోర్ట్ చేయండి అది మరి చెప్తున్నాడు ఆ ప్రజలు చెప్తున్నారు ఎనభై పర్సెంట్ ఉన్న ఎక్కడ మీదకి మేము కొడుకులు ఎందుకు రండి అంత చూడ పదిహేను పర్సెంట్ లేని ముస్లింస్ కు నాలుగు ఎకరాలు ఇస్తారు టూ పర్సెంట్ లేని క్రిస్టియన్స్

నేను దైవంగా భావించే బుద్ధ కావచ్చు నేను దైవంగా భావించే అన్వత్రుడు గుడి కావచ్చు ఒక్క కూడా మాట్లాడే రాజకీయాల కాబట్టి రాజకీయాలు రాజకీయాలే మీరు ఈరోజు తిన్న వాళ్ళు ఎందుకు చెప్తున్నది ఆరుపూర్లో మొదలు పెడుతున్నా మీరు ఆయుధాలు ఈ ఆలోచన చైతన్యపరచు హిందువులకు ఎవరు కాదు

రోజు ధనం దైవం ధర్మం రోజు ధరమేం చేస్తుంది ధనము ఏదైనా చేస్తే బంగ్లాదేశ్ లో హిందువులు ఎట్లా చంపబడుతున్నాయి ధనమే ఉపయోగపడితే పాకిస్తాన్ లో హిందువులు ఎందుకు వెళ్ళొస్తుంది మీరు ధర్మం మీరు నిలిచే ధర్మం మీరు మలికే రామమయము కృష్ణమయము ఇదే ధర్మం మీ ద్వారా ఈ సందేశం ఆరుగురు ప్రజలు పోవాలి హిందువుల మంత్రం ఒకటి ఉండాలి కులం కులం ఈ మధ్య మన మధ్య ఒకటి కులం ఏదో గురించి మాట్లాడేది అది వేల సంవత్సరాలుగా వేల ఆ వీళ్ళు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోతున్నాయి దాని గురించి అంతా కామెంట్ చేయండి కులం ఎక్కడ ఉంటాయి హిందూ మతం చేసినప్పుడు కులాలు ఎక్కడ ఉన్నాయి సదాసులో మౌలిపాలు అర్థమవుతున్నాయి తల్లితేజయ ఈరోజు గులాన్ని రెచ్చగొట్టుకుండా కులాన్ని రాజకీయాలను వాడుకుండా పేదరికాన్ని వాడుకోండి పేదరికలు చేయండి

ఏ క్రయంతో గౌరవనీయ ఈ దేశ ప్రధానమంత్రి ఒక మాట అంటున్నాడు ఈ ఇరవై ఎనిమిది ఏళ్ళ వయసులో జాతి పురుషున్నాడు ఏ క్రేయంతో సేఫ్ రేగ మన మహారాష్ట్రలో పోతానే అర్థం కాకపోవచ్చు సంక్రాంతి ఏం తీసుకెళ్తాడు భూమి మీద వెళ్ళిపోయింది ఇంకా ఏంటో ఆరోగ్యంగా ఏమైందండి నేను అందరం మంచి వాళ్ళే కృష్ణుడు గురుగోడితే రాదు రాముడు గుడిగడతరాలు ఓట్లు అచ్చేటప్పుడు మాత్రం కష్టండి ఎంత వ్యవస్థ